అందుకే ఈ ఓం నమశ్శివాయ అనేది అన్ని శ్లోకములో అన్ని మంత్రాల్లో కంటే చాలా సనాతనమైనటువంటి శ్లోకం, మంత్రం ఏదంటే ఈ యొక్క ఓం నమశ్శివాయ.
దండం పెట్టుకో దేవుడికి.
అయితే ఈ ఓం నమశ్శివాయ ఎవరండి చెప్పారు అంటే ఋషులు చెప్పారు.
అన్నీ ఒక దాంట్లోనే కొంచెం.
ఎందుకు చెప్పారంటే సామాన్యుల గురించి. పండితులు నమక చమకాలు చదువుతారు, ఆ మంత్రాలు అందరూ చదవలేరు. చదవని వాళ్ళ పరిస్థితి ఏంటి?
అవును.
ఋషులు ఎప్పుడూ కూడాను ఆ నమక చమకాల్లో ఉండేటటువంటి బీజాక్షరాలను తీసి ఓం నమశ్శివాయ అని ఒక ప్రణవ పంచాక్షరి మహామంత్ర జపాన్ని వారు రూపకల్పన చేసి ఈ లోకానికి అందించారు మన కోసం.
ఏ అలాగెట్టారు కుదరదేటి అయితే ఏమి
అందుకే మొట్టమొదటి అక్షరం ఏంటి? ఓం.
ఓం.
ఓంకి ఏం చెప్పారంటే వారు ఓంకార మంత్ర సంయుక్తం నిత్యం ధ్యాయంతే యోగినః కామదం మోక్షదం తస్మై ఓంకారాయ నమో నమః. ఓంకార మంత్ర సంయుక్తం, అన్ని మంత్రములు ఓంకారంతో సంయుక్తమై ఉన్నాయి.
దండం ఎట్టాము
మీరు ఏ మంత్రం తీసుకోండి, ఏ మంత్రము తీసుకోండి, మనకి నాలుగు వేదాలలో సుమారుగా పన్నెండు లక్షలకు పైగా శ్లోకములు ఉన్నాయి. అటు పెట్టేయండి అమ్మ. ఏ మంత్రము తీసుకోండి ఓంతోనే ప్రారంభించాలి. ఓంకార మంత్ర సంయుక్తం నిత్యం ధ్యాయంతే యోగినః.
అలాగిచ్చి అలాగే.
ఇప్పటికీ కూడా నిత్యము యోగీశ్వరుల చేత ధ్యానించబడుతుందట.
కొంచెం ఇలా ఇటుకోటి
యోగీశ్వరులు అంటే మానవాతీతమైనటువంటి శక్తి కలిగి యోగీశ్వరులు ఉంటారు. ఎక్కడుంటారంటే భూమండలం చుట్టూ ఉంటారు. ఈ భూమి ఎలా ఉంటుంది తెలుసా మీకు?
మూత తీసి.
మీకు తెలుసు, అది మర్చిపోండి, అది తీస్తుంటారు. భూమి ఎలా ఉంటుంది?
రౌండ్.
రౌండ్గా ఉంటుంది. భూమిలో నాలుగు వంతులుగా తీసుకుంటే డెబ్బై ఐదు శాతం నీళ్లే ఉన్నాయి. ఈ డెబ్బై ఐదు శాతం నీళ్లలో భూమి తేలియాడుతూ ఉంది.
అవును.
భారమైనటువంటి ఒక భూమి, ఒక పార్టికల్ అనేది తేలియాడుతూ ఉంది. ఇలా డెన్సిటీ, హై డెన్సిటీ పార్టికల్ అనేది తేలియాడుతూ ఉంది. తేలియాడుతుంది అలా ఉందా? లేదు, అలాగా పరిక్రమణ రొటేట్ అవుతూ ఉంది. అవుతున్నదా లేదా రొటేటు?
తిరుగుతాను.
ఎలా చెప్పగలరు? ప్రిలిమినరీ టెస్ట్ ఏంటి? ఈ సందర్భంలో ఇక్కడ మధ్యాహ్నం అయింది, వేరే దేశంలో రాత్రి, ఇంకో దేశంలో, అంటే భూమి పరిక్రమణ అవుతున్నదా లేదా?
రాత్రి మధ్యాహ్నం, ఉదయం.
అటువంటిది ఓంకార మంత్ర సంయుక్తం నిత్యం ధ్యాయంతే యోగినః. యోగీశ్వరులు ఇప్పటికీ ఉంటారట. వాళ్ళు వాయువునే భక్షించి కొన్ని వేల లక్షల సంవత్సరాలు ఉంటారట. మానవాతీతమైనటువంటి శక్తి కలిగి ఉన్నవాళ్ళు. ఓంకార మంత్ర సంయుక్తం నిత్యం ధ్యాయంతే యోగినః కామదం మోక్షదం తస్మై. కాంక కామదం అంటే కోర్కెను తీరుస్తుంది, ధర్మబద్ధమైన కోరికను తీర్చి మోక్ష. మోక్షం అంటే ఏంటి? Happiness in continuity, continuity happiness.
happiness.
Happiness మనకు మానవులకి ఎంత ఉంటుంది? ఒక సినిమా చూసాం, ఎంతసేపు ఉంటుంది? రెండు నిమిషాలే.
రెండు.
లేదా ఒక పదార్థం, ఇష్టమైన పదార్థం తిన్నాం, ఎక్కువగా తింటే వ్యగ్రత వచ్చేస్తుందా లేదా?
అవును.
పడుకోవడం ఇష్టం, ఎన్ని గంటలు పడుకుంటారు? ఇరవై నాలుగు గంటలు ఎవరు పడుకోలేరు కదా.
కొంతవరకు.
వస్త్రములు ఇష్టం, ఇష్టం కొన్ని వస్త్రములే. లేదా మూవీ చూడడం ఇష్టం కొంతసేపే, క్రికెట్ చూడడం ఇష్టం కొంతసేపే. ప్రతి ఆరంభానికి ఒక అంతం ఉంటుంది. అంటే హ్యాపీనెస్ అనేది కంటిన్యూసీ కంటిన్యూటీ కండిషన్లో ఉందా? లేదు. ఈ కంటిన్యూటీ కండిషన్లో ఉండేదేంటి? అదే మోక్షం.
ఓంకార మంత్ర సంయుక్తం నిత్యం ధ్యాయంతే యోగినః కామదం మోక్షదం తస్మై ఓంకారాయ నమో నమః. ఓంకారముతో పరమశివ నీకు నమస్సుమాంజలి. తర్వాత అక్షరం ఏంటి?
నమ నమ
తర్వాత అక్షరం, తర్వాత లెటర్ ఏంటి? నా. నమస్తే దేవదేవేశ నమస్తే పరమేశ్వర నమస్తే వృషభారూఢ నకారాయ నమో నమః. ఓ దేవాదిదేవా నమస్తే. అందరి దేవతల్లో కూడా సనాతనమైన అయినటువంటిది మొట్టమొదటి భగవంతుడు దేవుడు ఎవరంటే ఈశ్వరుడు. ఓ దేవాదిదేవా నమస్తే, నమస్తే దేవదేవేశ నమస్తే పరమేశ్వర, ఓ పరమేశ్వర నమస్తే, నమస్తే దేవదేవేశ నమస్తే పరమేశ్వర నమస్తే వృషభారూఢ నంది వాహనంగా కలవాడ నకారముతో నీకు నమస్సుమాంజలి. తర్వాత లెటర్ ఏంటి? తర్వాత అక్షరం మా.
మా
మహాదేవం మహాత్మానం మహాపాతకనాశనం మహాపాపహరం వందే మకారాయ నమో నమః. ఓ మహాదేవ మహాత్మా, అన్ని ఆత్మలకి నువ్వెవరివి అధిపతి నీవే. ఓ మహా మహాదేవం మహాత్మానం మహాపాతకనాశనం, మహాపాపాలను నాశనం చేసేటటువంటి మహానుభావ. మనం మొట్టమొదటే చెప్పుకున్నాం అభిషేకం చేసే ముందు. అభిషేకం చేస్తే ఏమి వస్తుంది అంటే, అభిషేకం చేస్తే చేసేవారికి, చేయించేవారికి, పాల్గొనేవారికి జీవుడు యొక్క గత జన్మలో ఉండేటటువంటి పాపాలను దహించేస్తాడు. పాపాలనేవి దూది కొండలైతే ఈ ఈశ్వరనామం వలన, ఈశ్వరు యొక్క అభిషేకం వలన చిన్న నిప్పు కణంలాట దూది కణ దూది కొండల్లో పడితే దూది ఎలా దహించుకుపోతుందో, మన పాపాలను దహించితే ఏమొస్తుంది? పుణ్యఫలం వ్యాప్తిస్తుంది. అంచేత మహాదేవం మహాత్మానం మహాపాతకనాశనం మహాపాపహరం వందే మకారాయ నమో నమః. మకారముతో నీకు నమస్సుమాంజలి. తర్వాత అక్షరం ఏంటి? శి. శివం శాంతం జగన్నాథం లోకానుగ్రహ కారణం శివమేకం పరం వందే శికారాయ నమో నమః. శివం శాంతం, శివం అంటే ఒక శక్తి స్వరూపం, శివం అంటే మంగళం, శివం అంటే కళ్యాణం. ప్రతి మనిషిలో కూడా, ప్రతి మానవులలో కూడా శివశక్తే ఉంటుంది హృదయ భాగంలో, వాయు రూపంలో. ఆ వాయు రూపంలో ఉండేటటువంటి శివశక్తి బయటికి వెళ్ళిపోతే ఆ దేహానికి విలువ ఉండదు. పెద్ద ప్రపంచానికి పెద్ద ప్రధానే ఆయన కాలం చేస్తాడు. ఒకరోజు ప్రధానమంత్రి అంటారు, భౌతిక కాయం అంటారు, రెండో రోజు, మూడో రోజు ఇంకా బాడీ తీయలేదండి అంటారు. విలువ మరి ఉండదు. శివుడు ఇక్కడ ఉంటేనా మానవుడికి విలువ. అంచేత శివం శాంతం జగన్నాథం లోకానుగ్రహ కారణం, సమస్త లోకాలను అనుగ్రహానికి కారణభూయిష్టమైనటువంటి ఈశ్వర లోకానుగ్రహ కారణం. శివమేకం పరం వందే శికారాయ నమో నమః. శికారముతో నీకు నమస్సుమాంజలి. తర్వాత లెటర్ ఏంటి? అక్షరం వా. వాహనం వృషభోయస్య వాసుకీ కంఠభూషణం వామే శక్తిధరం వందే వకారాయ నమో నమః. వాహనం వృషభోయస్య నంది వాహనంగా కలవాడ, వాసుకీ కంఠభూషణం తన ఆభరణంలో ఆ యొక్క సర్పం అనేది వాసుకి అనేటటువంటి పేరట.
సర్పం.
ఆ నాగుపాము ఎందుకు వేసుకున్నాడు? ఈ గరళం ఇక్కడ దాచుకున్నాడు, విషం. ఆ విషం యొక్క తీవ్రతను తగ్గించడానికి వాసుకి అనే సర్పాన్ని వేసుకున్నాడు. వాసుకి కంఠభూషణం. వామే శక్తి ధరం వందే, ఎడమ భాగంలో శక్తి స్వరూపిని ధరించినటువంటి మహానుభావ. మనకు మొన్న కార్తీక మాసంలో బూర్లలో అంటాం కేదారేశ్వరి వ్రతం.
అర్ధనారీశ్వరులుగా ఎలా మారారో అదే వ్రతం. వామే శక్తి ధర్మం అందే. ఆమె యొక్క శక్తి ఉంటేనే ఆయన మొత్తం సృష్టికారకుడు, స్థితికారకుడు, లయకారకుడు. ఆమె శక్తి లేనిది ఆయన ఏమీ చేయలేడు. వామే శక్తి ధర్మం వందే. వకారాయ నమో నమః. వకారముతో నీకు నమస్సుమాంజలి. తర్వాత అక్షరం ఏంటి?
యా.
ఇదే చివరి అక్షరం కదా. యా యత్ర కుత్ర స్థితం దేవం సర్వవ్యాపినమీశ్వరం యల్లింగం పూజయే నిత్యం యకారాయ నమో నమః. యత్ర కుత్ర స్థితం దేవం, ఎక్కడ పడితే అక్కడ స్థితికారకుడుగా స్థితిగా ఉండేటటువంటి మహానుభావ. ఎత్ర కుత్ర స్థితం దేవం సర్వవ్యాపినమీశ్వరం, సర్వము వ్యాపించి ఉన్నావు. ఎల్లింగం పూజయే నిత్యం, ఎక్కడ పడితే అక్కడ లింగాకారంలో పూజలు అందుకున్న మహానుభావ యకారముతో నమస్సుమాంజలి. కాశీలో శివలింగమే, తగరపువలసలో శివలింగమే, కొమ్మాదిలో శివలింగమే, ఎక్కడా శివలింగమే. మన ఇంటి దగ్గర కూడా నర్మద బాణలింగం, ఇది శివలింగమే. ఎక్కడ పడితే అక్కడ లింగాకారంలో పూజలు అభిషేకాలు అందుకున్న మహానుభావ యకారముతో నీకు నమస్సుమాంజలి. ఎందుకంటే ఇక్కడ చెప్పుకున్నామంటే మొట్టమొదటి నుండి ఓం నమఃశివాయ అనుకోమన్నాం. అలా ఓం నమఃశివాయ అనుకుంటూ మనం అభిషేకం చేశాం. ఈ ఓం నమఃశివాయ అనేటటువంటి మంత్రాన్ని రెండు రకాలుగా మనం జపి మనం బయటికి చెప్పవచ్చు. అంతర్గతంగా చేసేది జపం అవుతుంది, బహిర్గతంగా చేసేది భజన అవుతుంది. ఒక జీవుడు, ఒక వ్యక్తి, ఒక జాతకుడు అంతర్గతంగా ఓం నమఃశివాయ ఎవరైతే మూడు వందల ఇరవై నాలుగు సార్లు ఉదయం సాయంత్రం ఉదయం సాయంత్రం ఈ జపం చేస్తారో, స్త్రీ పురుష చిన్నపిల్లలు పెద్దవాళ్ళు ముసలివాళ్ళనే తేడా లేకుండా గ్రహాలు కానీ హీతి బాధలు కానీ ఈ మన చుట్టూ ఉండేటటువంటి ఏ రకమైనటువంటి శక్తులు దుష్ట శక్తులు కానీ పూర్తిగా ఆ జాతకుడికి వర్తించవు. ఒకవేళ వచ్చినా దీపం దగ్గరికి ఒక ఏదైనా ఒక మిడత కానీ ఒక మినుగులు పురుగు కానీ ఏదైనా ఒక దుష్ట పురుగు కానీ వస్తే ఆ దీపపు కాంతికి ఎలా దహించుకుపోతుందో అలా దహించుకుపోతుంది. దానికి గల కారణం ఈ జపం యొక్క శక్తి. అంచేత ఉదయం సాయంత్రం పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ మనం ఉదయం సాయంత్రం ఈ శివపంచాక్షరి మహామంత్రం మూడు వందల ఇరవై నాలుగు సార్లు కరెక్ట్గా పన్నెండు నుండి పదిహేను నిమిషాలు అవుతుంది. ఆ సమయంలో ప్రశాంతంగా కూర్చొని ఈ జపం చేస్తే విశేషమైనటువంటి శివశక్తి వస్తుందట. అందుకే ఈ సందర్భంలో ఇక్కడ చెప్పవలసినటువంటి స్థితి వచ్చింది. అది మీ ఎదురు చేస్తారా ఉదయం సాయంత్రం? Very good. Umamaheshwara స్వామి పరబ్రహ్మణే నమో నమః.
పూజ పూజలో వచ్చారు నాన్న కారమ్మ పూజలో ఉన్నా.
ఇది.